ఇప్పుడు మనం ద్వాదశ రాశుల్లో మాత్రం 8వ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిషం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో, గ్రహ బలం, గృహ బలం, ఆరోగ్య బలం, యోగ బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. నా జానకిరామ్ చూడు, వృశ్చిక రాశి వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం, తలించిన కార్యం, నమ్మిన పని, చేసే పనిది, వృత్తి వ్యాపార విషయంది, ఆదాయ విషయంది, కుటుంబ విషయంది ఎలా ఉంది చూడు జాతక బలం. మరి జాతకంలో చెప్పాలంటే మాత్రం దుర్గమాత వచ్చిందండి, నవదుర్గ దేవత వచ్చింది. వృశ్చిక రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వారి పేరు మీద చూడాలంటే ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుందండి. సాయం చేసేవారు అంతే ఉంటారు, ఇబ్బందులు పెట్టేవారు అంతే మంది ఉంటారండి. వీరికి మాత్రం 100కి 50% మంచి ఫలితాలు ఉన్నాయండి, 50% ఇబ్బందులు ఉంటాయండి. అనురాధ నక్షత్రం వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనురాధ నక్షత్రం వారి మాత్రం పేరు మీద చూడాలంటే, జాతకం మీద చూడాలంటే మాత్రం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. జ్యేష్ఠ నక్షత్రం వారికి శుభ సూచనలు ఉంటాయండి. అనురాధ నక్షత్రం వారు మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం వారి కులదేవతను ఆరాధన చేయటం, కులదేవుడిని ఆరాధన చేయటం చాలా మంచిది. జ్యేష్ఠ నక్షత్రం వారు మాత్రం మహాలక్ష్మి పూజ చేయటం చాలా మంచిదండి అమ్మవారికి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా రుణ చిక్కులు చాలా వరకు కలిసి వచ్చే అవకాశం లేవండి వీరి జాతకంలో. నమ్మిన వారు మాత్రం ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కోర్టు కేసుల్లో కానీ కావచ్చు, లేదా మాత్రం గృహ తగాదాలు కావచ్చు, లేదా వైవాహిక జీవితంలో చిక్కులు కావచ్చు, తప్పకుండా వస్తాయండి వీరి పేరు మీద. వచ్చిన వాటిని ఎదుర్కొనే యోగం అయితే ఉంది వీరి జాతక బలానికి. చతుర్థ స్థానంలో శని ఉంది కాబట్టి మాత్రం ఆరోగ్యం మీద ప్రభావం చూపించడం, పర్సనల్ లైఫ్ మీద ప్రభావం చూపించడం, శారీరకంగా ఇబ్బంది పెట్టడం జరిగే అవకాశం ఉంది. కానీ మాత్రం అది ఉన్నా కానీ గురుబలం ఉంది కాబట్టి గురుబలం వీరికి అనుకూలం ఇస్తుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం ఉద్యోగస్తులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి కలిసి వస్తుంది. రెవెన్యూ వారికి మాత్రం చిక్కులు చికాకులు వస్తాయి. రోడ్ల భవనాల శాఖ వారికి మాత్రం లాభయోగం ఉంటుంది వీరి జాతక బలానికి. మున్సిపాలిటీ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. కంప్యూటర్ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. వ్యవసాయదారులకు మాత్రం 2 పంటలు ఒక పంట లాభమయ్యే అవకాశం ఉంది. ఇక వీరి జ్యోతిష బలంలో బిజినెస్ పరంగా చూడాలంటే మాత్రం కొన్ని ఆటంకాలు వచ్చినా వాటిని తీర్చిదిద్దుకునే యోగం ఉన్నదండి వారి జాతక బలానికి. వీరి చేతి లక్ష్మీప్రద యోగం ఉంటుంది వీరి జాతక బలానికి. ఇతరులకు సహాయం చేసే దాంట్లో మాత్రం ముందుంటారు, కానీ ఖచ్చితమైన గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో శని ఉన్నందువలన మాత్రం శనేశ్వరుని పూజ చేయటం, నవగ్రహాన్ని ధ్యానం చేయటం చాలా మంచిదండి. అలాగే మాత్రం నువ్వులు దానం చేయటం కానీ, అలాగే మాత్రం నలుపు వస్త్రాలు దానం చేయటం కానీ, ఇనుము వస్త్రాలు మాత్రం విసర్జించడం కానీ చాలా వరకు వీరికి శ్రేష్టమండి, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వీరి జాతక బలానికి మంగళవారం శనివారం మాత్రం నియమం పాటించాలి వీరి పేరు మీద. వీరి జాతకంలో లక్కీ నెంబర్ 8 వచ్చే అవకాశం ఉన్నదండి వీరి పేరు మీద.
ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. అండ్ దూరదేశం ప్రయాణం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి వీరి పేరు మీద. స్త్రీలకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా వారాల్లో చూడాలంటే మాత్రం అన్ని వారాలు మంచిదే కానీ మాత్రం అమావాస్య ఘడియ, పౌర్ణమి ఘడియల మాత్రం కొత్త పనులు మాత్రం మొదలు పెట్టవద్దండి. ఆకస్మికంగా మాత్రం ప్రయాణం చేయాల్సి వస్తే మాత్రం వీరు కరెక్ట్ మాత్రం సుప్రభాత వేళల ప్రయాణం చేయటం చాలా వరకు మంచిదండి. బ్రహ్మముహూర్తంలో 4 నుంచి 6 నిమిషాల లోపల. అలాగే మాత్రం సాయంత్రం గోధులు వేళల ప్రయాణం చేయటం మంచిది వీరి జాతక బలానికి. వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఆస్తి తగాదాలు, రుణ తగాదులు, చిక్కులు చికాకులు, దారిద్ర బాధలు ఉన్నవారు తొలగిపోయే అవకాశం ఉన్నది. వీరి జాతకానికి చూడాలంటే అమ్మలగన్న అమ్మ కరెక్ట్ కనకదుర్గమ్మ వచ్చింది కాబట్టి అమ్మవారి దయ వలన స్త్రీలకు కూడా మాత్రం శ్రేష్టమయ్యే అవకాశం ఉంది. వివాహ విషయంలో, సంతాన విషయంలో, కళ్యాణ విషయంలో, పర్సనల్ లైఫ్లో ఏమైనా ఇబ్బందులు, చిక్కులు చికాకులు ఉంటే అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.